ఏం స్టోరీ కావాలి నీకు?
రాము.
రాముని స్టోరీ చెప్పాలా? అయోధ్య అని ఒక రాజ్యం ఉండే. అందులో దశరథుడు అని పెద్ద మహారాజు ఉండే. దశరథునికి ముగ్గురు భార్యలు ఉంటారు. ఎవరు? సుమిత్ర, కైకేయి, కౌసల్య.
సుమిత్ర, కైకేయి, కౌసల్య.
ముగ్గురు భార్యలు ఉంటారు. కానీ ముగ్గురికి పిల్లలు ఉండరు. అప్పుడు దశరథ మహారాజు ఒక ఋషి దగ్గరికి పోయి నాకు బాబులు కావాలి అంటే కుమారుడు కావాలి అని అడుగుతాడు. అప్పుడు ఆయన ఒక యాగం చేయమని చెప్తాడు. తర్వాత దశరథ మహారాజుకి నలుగురు కుమారులు పుడతారు. ఎవరెవరు? రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు.
రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు.
నలుగురు కుమారులు కలుగుతారు. రాముడు చాలా మంచి ఉత్తమ పురుషుడు, అంటే గుడ్ బాయ్ అన్నమాట. ఎవరిని ఏమన్నాడు, చాలా గుడ్ బాయ్. అందరితోటి ప్రేమగా మాట్లాడతాడు, మంచి గుణం ఉంటది, చాలా అందంగా ఉంటాడు, మంచి పురుషుడు అన్నమాట. అతనికి కొన్ని రోజులు అయిన తర్వాత పట్టాభిషేకం చేద్దామంటారు. సరే అని చెప్పేసి అన్నీ రెడీ చేసేటప్పుడు కైకేయి దశరథ మహారాజుని మూడు కోరికలు అడుగుతుంది. మూడు కోరికలు అడిగి రాముణ్ణి అడవులకు పంపిస్తుంది. రాముడు అడవికి పోయేటప్పుడు రామునికి ఆల్రెడీ పెళ్ళయ్యి సీతాదేవి అనే భార్య ఉంటది. అప్పుడు రాముడు, సీత, లక్ష్మణుడు ముగ్గురు అడవికి వెళ్ళిపోతారు కదా. రాముడు వెళ్ళిపోతా అంటే సీత నేను కూడా వస్తా అంటది. తర్వాత లక్ష్మణుడు కూడా వస్తా అంటాడు. ముగ్గురు కలిసి అడవికి వెళ్ళిపోతారు. అడవికి వెళ్ళి అక్కడ ఒక కుటీరంలో ఉంటారు. అక్కడ ఒక పెద్ద బంగారు లేడీ కనిపిస్తుంది. సీత బంగారు లేడీ కావాలని రాముణ్ణి అడుగుతుంది. అప్పుడు రాముడు బంగారు లేడీ తీసుకురావడానికి వెళ్తాడు. అప్పుడు ఒక రావణాసురుడు వచ్చి సీతమ్మని ఎత్తుకొని లంకకి వెళ్ళిపోతాడు. రాముడు తిరిగి వస్తాడు కదా, అక్కడ సీత ఉండదు. ఆ డీర్ కోసం పోతాడు కదా, డీరు కూడా డీరు కాదనమాట, అది కూడా ఒక రాక్షసుడే. అక్కడ రాక్షసుడు అని చెప్పి తెలిసి రాముడు ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి రాగానే సీత ఉండదు. సీతని రావణాసురుడు ఎత్తుకపోతాడు. అక్కడ నుంచి రాముడు లక్ష్మణుడు ఏమైందా అని తెలుసుకుందామని చుట్టుపక్కల వెళ్తాడు. వెళ్తే అక్కడ ఒక పక్షి కింద పడిపోయి ఉంటది.
ఆ పక్షి రెక్కలు లేకుండా ఉంటదన్నమాట. బాగా దెబ్బ తాకుతుంది. ఏమైందని అడిగితే అప్పుడు అతను చెప్తాడనమాట, సీతమ్మని రావణాసురుడు ఎత్తుకెళ్ళాడు, నేను ఎత్తుకెళ్ళకూడదని చెప్పేసి నేను అడ్డుపడ్డాను, కానీ నన్ను కొట్టి సీతమ్మని తీసుకొని వెళ్ళిపోయిండని చెప్తారు. అప్పుడు రాముడు లక్ష్మణుడు సీతమ్మని ఎట్లయినా తీసుకురావాలని చెప్పేసి కొన్ని కొంచెం ముందుకెళ్తారు. ముందుకెళ్తే అక్కడ హనుమంతుడు కనిపిస్తాడు. హనుమాన్ తెలుసా నీకు? హనుమంతుడు కనిపిస్తాడు. హనుమంతుడు లంకకి వెళ్తాడు. పెద్ద సముద్రాన్ని దాటి లంకకు పోతాడు. లంకకు పోయి సీతమ్మని చూస్తాడు. చూసి సీతమ్మని రాముని దగ్గర తీసుకొస్తా అని అడుగుతాడు. కానీ సీత రాను అంటది. రాముడు వస్తే రామునితో పాటు నేను వస్తా అని అంటది. సరే అని హనుమంతుడు రాముడిచ్చిన రింగు ఉంటది అనమాట, ఆ రింగు సీతమ్మకి ఇచ్చేస్తాడు. ఇచ్చేసి అక్కడి నుంచి రాముని దగ్గరకు వద్దామని అనుకుంటారు. అప్పుడు రావణాసురుడు హనుమాన్ని చూసి హనుమంతుడి తోకకి మంట పెడతాడు. ఇప్పుడు హనుమంతునికి కోపం వచ్చి మొత్తం లంకనంతా కాల్ చేస్తాడు. కాల్ చేసినాక హనుమంతునికి అప్పుడు గుర్తుకొస్తుంది, సీతమ్మ లంకలోనే ఉంది కదా, సీతమ్మకి ఏమైందో, సీతమ్మకి ఏమన్నా అయితే రాముడు ఏమవుతాడు, లక్ష్మణుడు ఏమవుతాడు అని బాధపడతాడు. తర్వాత చూస్తే సీతమ్మ మంచిగానే ఉంటది. సరే అని చెప్పేసి అక్కడ నుంచి రాముని దగ్గరకు వస్తాడు. రాముని దగ్గరకు వచ్చి సీతమ్మ మంచిగా ఉంది, నేను చూసేసి వచ్చిన, మీరే వచ్చి తీసుకుపోవాలని చెప్తుంది అని అంటాడు. అక్కడ నుంచి వానర సైన్యంతో లంకకి వెళ్తాడు రాముడు. లంకకు పోయి రావణాసురుని చంపి సీతమ్మని తెచ్చుకుంటాడు. అక్కడ నుంచి అయోధ్యకు వస్తారు. ఇంకా బాగుందా స్టోరీ?